కాదు ఒక జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేసుకున్నారు దాని ద్వారా బంధు పిలిపించారు ఈ బంధు అన్ని పార్టీల మెడలు వంచే విధంగా ఇష్టం ఉన్నా లేకపోయినా సరే ప్రతి పార్టీ కూడా ఈ లోపల మనసులో ఏముందో అది ఎవరికి తెలియకపోయినా సరే ప్రతి పార్టీ కూడా ఈ బంధులో పాల్గొనే విధంగా చేసినటువంటి బీసీ ఉద్యమకారులందరికీ ముందుగా అభినందన తెలియజేస్తా ఉన్నాను అలాగే ఇవాళ అడ్డంకి ఏమిటి అనేది మన పెద్దలు చెప్పారు అసలు ఏమిటి అడ్డంకి ఇక్కడ అయిపోయింది బిల్లు అయిపోయినాయి రెండు బిల్లులు అయిపోయినాయి ఆర్డినెన్స్ జీవో ఎవరు ఆపారు దీన్ని ఇవాళ మీరు బీజేపీ వాళ్ళు కూడా రోడ్డు మీదకి వచ్చారు దీన్ని ఎవరు ఆపారో మీరు గుండె మీద చేసుకుని చెప్పండి ఇవాళ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తన కర్తవ్యం తను చేసింది ఆ రోజు అసెంబ్లీలో మీరు మా బీసీలకు అన్యాయం చేస్తే మేము అని చెప్పి ముఖ్యమంత్రి పైన బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు నేను అడిగాను బీసీలకు అన్యాయం ముఖ్యమంత్రి చేస్తున్నాడా మీ పార్టీ చేస్తున్నా ప్రధానమంత్రి చేస్తున్నాడా అది మీరు చెప్పవలసిన అవసరం ఉందని చెప్పి ఆ రోజు ఆడటం జరిగింది అదే పద్ధతుల్లో ఇవాళ పాత విషయం కూడా గుర్తు చేయాలి దాని రక్తంలోనే ఆర్ఎస్ఎస్ రక్తంలోనే బీజేపీ బీసీలు ఎస్సీలు పేదవాళ్ళకి వ్యతిరేకమైన రక్తం అది ఆనాడు విపి సింగ్ గారు మండల్ కమిషన్ ఏర్పాటు చేసి బీసీలకు రిజర్వేషన్ ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకురావడానికి కేంద్రంలో ప్రధానమంత్రి ఉన్నప్పుడు చట్టం చేస్తే దానికి వ్యతిరేకంగా మండల్ కమండల్ అనే పేరుతో అద్వానీ గారు దేశం అంతా యాత్ర చేశాడు అంటే ఏంటి బీసీ అంటే గొడవలకి శ్రీకారం చుట్టాడు అంటే బీసీలు ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారు దాన్ని డైవర్ట్ చేయాలి దాన్ని డైవర్ట్ చేసి ప్రజల్లో మతం వైపు తీసుకెళ్ళాలి ఆ వైపుగా ఆనాడే చేయటం జరిగింది ఈనాడని మీకేం అడ్డం లేదు నరేంద్ర మోడీ గారికి ఏం అడ్డం లేదు వాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు ఎకనమికల్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి టెన్ పర్సెంట్ కలిపారు అంటే ఫిఫ్టీ పర్సెంట్ దాటి సిక్స్టీ పర్సెంట్కి వచ్చింది ఇవాళ ఏ మాటలు చెప్తా ఉన్నారు అందువల్ల ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉద్యమం ఆ రోజుల్లో మన రామ్ గారి నాయకత్వంలో తెలంగాణ ఉద్యమం ఏకతాటిపై ఎలా నడిచిందో ఆ పద్ధతుల్లో మరల ఏకతాటిపైన ఉద్యమం నడప నడవాలి ఎందువల్లంటే ఈ సమాజం మారిపోయింది మారిపోయిన సమాజంలో ఖచ్చితంగా చైతన్యం పెరిగింది చైతన్యానికి అనుగుణంగా ఒక డిమాండ్ వచ్చింది మేమెంతో మాకంత అనే డిమాండ్ వచ్చింది దానికి అరచేతి అరచేయి అడ్డం పెట్టి సూర్యకాంతలు ఎలా ఆపలేరో ప్రజల్లో చైతన్యం వచ్చినా దాన్ని ఆపలేరు అందువల్ల ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ బీజేపీ కొద్దిగా జ్ఞానోదయం అయినట్లుగా నేను భావిస్తున్నాను అది మోసం చేయడానికి జ్ఞానోదయం లాగా యాక్షన్ చేస్తున్నారా రియల్ గా జ్ఞానోదయం అయిందా మరి వాళ్ళు కూడా రోడ్డు మీదకి వచ్చారు రోడ్డు మీదకి వచ్చి వచ్చినటువంటి బీజేపీ వాళ్ళు ఆ జ్ఞానోదయాన్ని అర్థం చేసుకుని ఆ జ్ఞానోదయంతో అక్కడికి వెళ్ళి వాళ్ళు నరేంద్ర మోడీ గారిని కూడా ఒప్పించవలసిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను